సార్వత్రిక ఎన్నికలలో గాజువాక నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన మంత్రి గుడివాడ అమర్నాథ్ను తన ప్రచారానికి మరింత పదును పెట్టారు. కుటుంబ సభ్యులు నలువైపులా ప్రచారాన్ని చేస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. తాజాగా అరవై ఐదో వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు ఆధ్వర్యంలో వార్డులోని సంజీవగిరి కాలనీ సామాజిక భవనం వద్ద నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి అమర్నాథ్ సోదరి రేఖ పాల్గొన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధి, ప్రజలకు అందిన సంక్షేమాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకొని అమర్నాథ్ విజయానికి కృషి చేయాలని కోరారు. పిలిస్తే పలికే నాయకుడు అమర్నాథ్ అని, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునే మనస్తత్వం ఉన్న గొప్ప వ్యక్తి అని అన్నారు. కార్యక్రమంలో వార్డు పరిశీలకులు మద్దాల వీరునాయుడు, నాయకులు మద్దాల అప్పారావు, నగిశెట్టి శ్రీనివాస్, ఈరోతి గణేష్, మంగునాయుడు, జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ ఈరోతి హేమ, బాబు, కోలంటి దేవి, ఎస్టీడీ లక్ష్మి, జన సతీష్, విఘ్నేష్ తదితరులు పాల్గొన్నారు.
నాయకుడంటే ఈ విధంగా ఉండాలి అని రోల్ మోడల్ ఉన్న నాయకత్వం ఆ రోజు గుడివాడ గురునాథరావు గారిది. చాలామంది నాయకులు చూసాం, చాలామంది నాయకులతో పనిచేసాం. గుడివాడ అనే ముద్ర మన ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో కూడా ప్రతి ఊర్లో కూడా ముద్రపడి పరిస్థితి కూడా చాలామంది పెద్దలకు తెలిసి ఉంటుంది. ఆ రోజుల్లో ఎక్కడో మారుమూలగున్న దేవరాపల్లి మండలంలో మేము ఉండి అక్కడ కూడా గుడివాడ వర్గం అని ప్రతి గ్రామానికి ఒక వర్గం ఏర్పాటు చేసే రోజులు ఆ రోజుల్లో. అలాంటి ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న బోడి ముత్యాలనాయుడు గారు ఆ రోజు గుడివాడ గురునాథరావు గారి శిష్యుడే. అలాంటి నాయకులు ఎంతోమంది తయారు చేసిన ఒక ఇన్స్టిట్యూట్ గుడివాడ ఇన్స్టిట్యూట్ ఆ రోజుల్లో.
మీకు తెలుసు, మీకు ఇక్కడకు రాని వాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ మీ నేబర్స్ కానీ చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే మహిళలకి మీ అకౌంట్లోకే డబ్బులు వేసి ఆర్థికంగా మీరు పైకి ఎదిగేలాగా చేస్తున్నారు. ఇంతకు ముందు కన్నా మీకు చాలా బాగా అన్ని పథకాల ద్వారా డబ్బులు వస్తున్నాయి కదండి, వస్తున్నాయా? ఆసరా ద్వారా కానీ లేకపోతే అమ్మఒడి ద్వారా కానీ ఇలాగే కొనసాగాలి. మామూలుకి పెన్షన్ కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే మూడు వేలు అయిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే కదా. ఇంతకుముందు ఎంత వచ్చేది మామ నీకు? వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు దేనికి సరిపోయేది? అదే మూడు వేలు అయితే మనకి కొంచెం కనిపిస్తున్నాయి డబ్బులు. ఇంకా మరి ఇంతకుముందు స్కూల్స్ ఎలా ఉండేవి, పిల్లలు వెళ్ళే బడులు, నాడు నేడు ప్రోగ్రాం ద్వారా బడులన్నీ చాలా బాగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.